మచిలీపట్నం ప్రజలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ రోజున మనం మాట్లాడుకునేది అమ్మఒడి, అదేవిధంగా మచిలీపట్నం డ్రైనేజీల సమస్య గురించి ఈ రోజున మనం మాట్లాడుకుంటున్నాం. అమ్మఒడికి వచ్చేసరికి టీడీపీ ప్రభుత్వం, నారా లోకేష్ గారు మ్యాక్సిమం అంతా బాగానే కవర్ చేశారు. కానీ ఇక్కడ నేను తిరిగిన సర్వేలో నాకు ప్రజలు చెప్పింది ఏంటంటే, చాలామంది ఇబ్బందులు పడుతున్నారు అమ్మఒడి గురించి. అది ఎలా అనేది ఈరోజు నేను మీకు సమస్యలు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ రోజున నారా లోకేష్ గారి టీము నారా లోకేష్ గారికి ఖచ్చితంగా ఇవన్నీ చేరవేయాలి, లేదంటే కనుక మళ్ళీ ఈ ప్రభుత్వానికి ప్రమాదం. అట్లాగే మా మచిలీపట్నం విలేకరు గారు ఒక ఆయన ఈ రోజున గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టాడు. ఏమని? రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకి ప్రభుత్వం బంపర్ ఆఫర్. ఆఫర్ అంట. ఏంటి ఆఫరు దళిత బిడ్డలకి? రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ అవుతున్న తల్లికి వందనం 13,000 రూపాయలు. అందులో ఎస్సీ ఎస్టీ కులాల తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం 10,900 మాత్రమే పడుతున్నాయి. ఎస్సీ ఎస్టీ కులాలకు మినహాయించి మిగిలిన కులాల విద్యార్థులకు ప్రభుత్వం 13న జమ చేస్తూ ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన విద్యార్థులకు కేవలం 10,900 రూపాయలు వేయడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం ఎస్సీలకి తక్కువ డబ్బులు జమ చేసింది కదా అని స్కూళ్ళలో వారికి ఏమైనా ప్రత్యేక రాయితీలు కల్పిస్తారా? ఓకే, బాగానే అడిగారు ఈయన ఎవరో కానీ. లేక ఉన్నవాళ్ళు 13,000 చెల్లించి ఎస్సీలు 10,900 రూపాయలు చెల్లిస్తే సరిపెట్టుకునే అవకాశం కల్పిస్తారా అని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో దళితులను ఒకలాగా, అగ్రవర్ణాలను ఒకలాగా చూడడం సరికాదని ప్రభుత్వానికి విమర్శలు చేస్తున్నారు. ఓకే అండి, రిపోర్టర్ గారు బాగానే పెట్టారు. అయితే మేం చేసిన సర్వేలో కూడా సేమ్ ఇలా 10,900 పడుతున్నాయి. ఈరోజే పడినాయి చాలామందికి. తల్లికి వందనం ఈరోజు పడినాయి. ఎట్లా 10,900 క్రెడిట్ అయినాయి. ఆ తర్వాత నేను చేసిన సర్వేలో ఇంకొక మెసేజ్ నాకు వచ్చింది. చెప్పాను కదా మాది కేఎన్ సర్వే ఉందని. ఎవరు పెట్టారు? ఇక్కడ పెట్టారు. అన్నా నమస్తే, మా అమ్మకి పెన్షన్ రావడం లేదు, ఎందుకని అడిగితే మీ అమ్మ ఆధార్ కార్డు 2 కరెంటు సర్వీసులు ఉన్నాయని చెప్తున్నారు. అసలు మాకు సొంత ఇల్లు లేదు, అసలు ఎవరో పట్టించుకోవడం లేదు. ఆ సర్వీసులు ఎలా అయినా మా అమ్మ ఆధార్ కార్డు మీద నుంచి తీపిచ్చాలన్నా అప్పుడే పెన్షన్ వస్తుంది. అది కాకుండా నేను తల్లికి వందనం పెట్టుకుంటే నీకు స్మార్ట్ మీటర్లు 2 ఉన్నాయని చెప్పని నాకు తల్లికి వందనం కూడా తీసేశారు. నన్ను అప్లై చేసుకోవడానికి కూడా నాకు ఛాన్స్ ఇవ్వలేదు మా సచివాలయం వాళ్ళు. నా జీతం ఇంటి ఖర్చులకే సరిపోతుంది, ఈ ఒక్క సాయం చేసి పెట్టండి అన్న.
అదండి పరిస్థితి. ఇంటికి మీటర్ కనెక్షన్లు అనేది పెట్టేశారంట. అదే వీళ్ళు ఆన్లైన్లో నాకు తెలిసి ఏయో చెరువులకో లేకపోతే ఎక్కడో నాకు తెలిసి వాడుతూ ఉండుంటారు. వీళ్ళ పేరు మీద 2 మీటర్లు, అదొకటి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి అదే అప్పుడు ఆయన అమ్మఒడి పెట్టినప్పుడు ఆయన ఆంక్షలు ఏం పెట్టాడు? కార్లు ఉన్న వాళ్ళకి తల్లికి వందనం లేదు, IT returns వేసిన వాళ్ళకి తల్లికి వందనం లేదు. ఏమండి ఈ కారుని ఏమంటారు? ఇది టాటా కారు. ఈ టాటా కారు ఎంత ఖరీదు చేస్తుందండి సుమారు? ఇప్పుడు ఎవరు కూడా ఈ కార్లు వాడలేదు, ఎక్కడో లేని వాళ్ళు వాడుకుంటారు. అలాంటిది ఈ కారు 30,000. ఆ తర్వాత ఇది 800 కారు. ఈ కారు ఎంత ఉంటుంది? మ్యాక్సిమం 30,000 నుంచి 50,000. మనం తిరిగే కొనుక్కునే బళ్ళు ఎంత ఉంటుంది? మనం తిరిగే బళ్ళు సుమారు 90,000 నుంచి 1,50,000 వరకు ఈ రోజున బళ్ళు ఉన్నాయి. అంటే మనం బళ్ళు ఉన్నా కానీ తీసేయాలి ఈ లెక్కన. అర్థమవుతుందండి నారా లోకేష్ గారు? ఇది జగన్ ప్రభుత్వం పెట్టింది. మీటర్స్ ఉన్నా, ల్యాండ్స్ ఎక్కువ ఉన్నా, ఇళ్ళు ఎక్కువ ఉన్నా, ఇలా కార్లు ఎక్కువ ఉన్నా, లేదంటే కనుక ఇప్పుడు ఒక పేదవాడికి లోన్ కావాలి, ఒక 2 లక్షలు లోన్ కావాలి. బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు? Must and should IT returns అంటున్నారు. IT returns ఏంటో కూడా వాళ్ళకి తెలియదు పాపం. కానీ బ్యాంక్ వాళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారంటే వాళ్ళ కమిషన్ల కోసం IT returns apply చేసి పెట్టేస్తారు. ఇలాంటి పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఇలాంటి రేషన్ కార్డుల దోపిడీ ఎంత జరిగిందో తెలుసా? అది కాకుండా ఉన్నవాడికి ఎంతమందికి రేషన్ కార్డులు ఉన్నాయో మీకు తెలుసా? ఉన్నవాడికి రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయో మీకు తెలుసా? నేను మచిలీపట్నం రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి, కార్లు ఉన్న వాళ్ళకి, IT returns కట్టే వాళ్ళకి, పెద్ద పెద్ద లోన్లు తీసుకునే వాళ్ళకి, ఇండస్ట్రీలు నడిపే వాళ్ళకి ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో మా సర్వే రండి నేను చూపిస్తాను. లోకేష్ గారు మీరు పంపించినా సరే నేను మీకు లిస్ట్ ఇస్తా. మచిలీపట్నం టౌన్లో చూసుకుందాం రండి. మీరు కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంక్షలు పెట్టి ఈ రోజున తల్లికి వందనం మేము అదే ఆంక్షలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెట్టాడో మేము కూడా అదే పెట్టిస్తున్నామంటే ఎలా? అది కాకుండా దళిత బిడ్డలు ఏం చేశారు 10,900 వేయడానికి? సరే దీనిపైన ఉంటారుగా సచివాలయం వాళ్ళు, వాళ్ళకి ఫోన్ చేద్దాం, ఏమంటారు అసలు వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసో లేదో. నాకు తెలిసి ఈ సచివాలయం సిబ్బంది కానీ కింద చేసే జిల్లాలో చేసే అధికారులు కానీ వీళ్ళు ఐఏఎస్లు అన్న ఫోన్ ఎత్తారు కానీ నాకు తెలిసి వీళ్ళు ఎత్తరు, ఎందుకంటే వీళ్ళు అంత బిజీగా ఉంటారు.
వీళ్ళు ఏం చెప్తారో చూద్దాం. ఆ తర్వాత తల్లికి వందనంలో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నది మహిళలు. ఇప్పుడు డ్వాక్రా డబ్బులు లేదంటే కనుక క్రాప్ లోన్లు ఎవరైనా తీసుకున్నారనుకోండి బ్యాంకులో, వీళ్ళు బ్యాంకు ఖాతాల్లో పడినప్పుడు ఆ బ్యాంకులకు వెళ్ళినప్పుడు మేనేజర్లు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారంటే, నువ్వు డ్వాక్రా కట్టాలి కదా, లేదంటే కనుక మీ క్రాప్ లోను ఏదైతే ఉందో దానికి వడ్డీ కట్టాలి కదా అని చెప్పని ఈ డబ్బులు అటు జమ చేసేసుకుంటున్నారు.
హలో.
హలో అమ్మా, నమస్తే అమ్మా, నేను కోన నాగార్జున అమ్మా. అమ్మా ఏం లేదు, ఈ తల్లికి వందనం అనే పథకం కింద ఎస్సీ దళిత పిల్లలకి వచ్చేసేసరికి 10,900 క్రియేట్ అయినాయి అమ్మ. దీని గురించి నీకు ఏమన్నా తెలుసా?
తెలీదండి, కనుక్కోవాలి. అందరికీ అలాగే అయినాయి అన్ని చోట్ల. ఆ.
ఒకసారి అదేంటో కనుక్కొని నాకు చెప్పండి అమ్మా, సరేనమ్మా? అంటే పైన అధికారులు వేసినప్పుడు పాపం వాళ్ళకేం తెలుసుద్ది, వీళ్ళకి ఇంకా గైడ్లైన్స్ ఇచ్చి ఉంటారు, ఎందుకంటే డబ్బులు ఈ రోజునే కదా జమ అయినాయి. తర్వాత ఆ మహిళల దగ్గరకు వచ్చేసరికి ఏమయ్యా డ్వాక్రా అది బ్యాంక్ మేనేజర్లో ప్రభుత్వం డబ్బులు వేసింది, నీకు క్రాప్ లోన్ కట్టాలి, వాళ్ళు వీలు చూసుకుని కడతారు, లేదంటే కనుక డ్వాక్రా కట్టాలి, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు నీకేమన్నా తెలుసా? నువ్వేమన్నా 60,000 70,000 నీకు నెలకు వచ్చేసరికి జీతాలు పడతాయి, 1,00,000 రూపాయలు పడతాయి. ఈ వీళ్ళకేదో వీళ్ళకి తల్లికి వందనం డబ్బులు పడి మీరు ఆపడం ఏంటి? మీకు ఎలా రైట్స్ ఉన్నాయి? ఏ విధంగా రైట్స్ ఉన్నాయి? ఇది నేను అడుగుతా ఖచ్చితంగా. మీరు ఖచ్చితంగా బ్యాంక్ మేనేజర్లు గారు I respect, కానీ ఏంటంటే మీరు ఇలాంటి పనులు చేస్తే కనుక, ప్రజలను ఇబ్బంది పట్టు పనులు చేస్తే కనుక చాలా తీవ్రతగా ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత నారా లోకేష్ గారు, మీరు ఈ ఆంక్షలన్నీ కూడా తీసేస్తే చాలా మంచిది. లేదంటే కనుక సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు అయితే చేశాడో అదే తప్పు మళ్ళీ మీరు ఎదుర్కొంటారు. మీకు నేను చెప్పే సర్వే, నేను ఇప్పుడు మాట్లాడిన మాటలు ఏదైనా కానీ మీరు తీసుకోండి. మీరు పక్కనే ఒక సీనియర్ ఆఫీసర్ని పెట్టుకున్నారు, కోన శశిధర్ గారు, మీ ఇద్దరికి కూడా చెప్తున్నాను నేను. మీరు ఇమీడియట్లీగా 10,900 ప్లస్ ఇంకొక పాయింట్ వచ్చేసరికి కొన్ని స్కూల్స్ కంట, కొన్ని స్కూల్స్కి అప్లై చేసుకునే ఛాన్స్ ఇవ్వలేదంట. ఇప్పుడు వీళ్ళు ఆ ప్రాసెస్ ఎలా పెట్టారంటే, స్కూల్స్లో ఎవరైతే కనుక పిల్లోడు ఉన్నాడో గుర్తించి ఆ పిల్లోడు అటెండెన్స్ ఇవన్నీ కూడా బేస్ చేసుకుని వీళ్ళు ఇక్కడ స్కూల్లో నమోదు చేసిన తర్వాత సచివాలయంలో నమోదు అనేది జరుగుతుంది. కొన్ని స్కూల్స్కి, స్కూల్స్ పేరు చెప్పడం అనవసరం, కొన్ని స్కూల్స్కి మీరు ఇచ్చారా, ఆప్షన్ ఇచ్చారా, ఆ పిల్లలందరూ ఆగిపోయారు.
ప్రైవేట్ స్కూల్స్కి కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఏం చేసినాయి? గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళు నమోదు చేశారు. ప్రైవేట్ స్కూల్స్ ఏం చేసినాయి? మీరు ఆయన రామ్మోహన్ నాయుడు గారు అన్నట్టు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చిట్టి తల్లి చిట్టి తల్లి అన్నది మీరు కాంట్రవర్సీ చేశారు కదా. ప్రైవేట్ స్కూల్స్కి ఎందుకు ఆప్షన్ ఇవ్వట్లా మీరు? ఇదొకటి నాదొక గట్టి ప్రశ్న. ఇవన్నీ తప్పులు సరి చేసుకోండి. ఎందుకంటే ఈ కారు ఉన్నవాడు ఉన్నవాడు కాదు. అది కాకుండా కొంతమంది వీటి మీద ఆధారపడతారు, డ్రైవింగ్ తిప్పుకోవడానికి, కిరాయిలు తిప్పుకోవడానికి. పబ్లిక్ ప్లేట్ అయితే కనుక కస్టమర్స్ ఎంకరేజ్ చేయరని ప్రైవేట్ ప్లేట్లు తీసుకుని, ఓన్ ప్లేట్లు తీసుకుని కార్లు తిప్పుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం పాపం చేశారు? నిజంగా సర్వే పెట్టండి మీరు. సర్వే పెట్టి ఎవడు పేదవాడు ఎవడు లేనివాడు అనేది చూసుకోండి. ఇప్పుడు ఈ తోలుకునే డ్రైవర్లు ఏం చేస్తారు? వాళ్ళకి మీరు తీసేస్తే ఎలా? ఇది మీరు చేసిన తప్పు కాదు. యాస్టీస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేశాడో మీరు అదే చేస్తున్నారు. ఆ తర్వాత డ్రైనేజ్, మచిలీపట్నం మా కులరేంద్ర గారి దగ్గరికి వద్దాం. అయ్యా కులరేంద్ర గారు, మీరు ఏ ఉద్దేశంతో కొట్టారో ఆ డ్రైనేజీలు, ఏ ఉద్దేశంతో బడ్డీలు తీసేశారో పక్కన పెడితే దాదాపుగా 5 నెలలు 6 నెలలు అవుతుంది కొట్టేసి మీరు. ఏమండి, మీరు మీ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి కోనే సెంటర్కి ఎప్పుడైనా చూసారా? పాపం అసలు ఆ డ్రైనేజ్ నీళ్లు రోడ్డు మీదకి వచ్చేసి ఆ డ్రైనేజ్ లాగక ఆ నీళ్ళల్లో మామిడికాయలు అమ్ముకుంటున్నారు, ఆ నీళ్ళల్లో మనుషులు తిరుగుతున్నారు, ఆ నీళ్లు పోవట్లేదు. దాని గురించి ఏమైనా పట్టించుకుంటున్నారా? అసలు ఏం చేద్దామని మీరు అవన్నీ పగలగొట్టారు? ఆ తర్వాత నేను అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంటే కొంతమంది చెప్పారు బడ్డీల వాళ్ళు, అయ్యా మా ఉపాధి తీసేశారు. ఉపాధి తీసేయడమే కాకుండా ఒక కొడుకు చెప్పాడు తండ్రి గురించి ఏడుస్తా, అన్నా మాకు అదే ఆధారం అన్నా, వీళ్ళు బడ్డీలు పగలగొట్టేసిన తర్వాత తీసుకొచ్చి మా ఇంటి దగ్గర పెట్టుకున్నామన్నా, మా ఇంటి కిందకే బడ్డీకి ఎంత లోతు నీళ్ళు వచ్చినాయి అన్న, నా తండ్రి ఊరేసుకుందామని చెప్పి చూశాడన్నా, జస్ట్ మిస్ అన్నా, మా మంత్రి గారి పుణ్యం అన్న ఇదంతా కూడా. పోనీ బడ్డీలు తీసేసిన వాళ్ళు మీరు ఏమన్నా ఇక్కడ నా స్థలం ఇచ్చారా? పోనీ 3 నెలల వ్యవధిలో ఇక్కడ భాస్కర్పురంలో స్థలం ఉంది, గవర్నమెంట్ది, ప్రభుత్వంది, అక్కడ బడ్డీలు కట్టండి. లేకపోతే గవర్నమెంట్ స్థలం ఉందో ఎక్కడ ఉందో చూసి అక్కడ బడ్డీలు కట్టండి. ఈ 3 నెలలు అయిపోయాయి కన్స్ట్రక్షన్. ఒక బడ్డీ కడతామంటే జస్ట్ మామూలుగా బడ్డీ కట్టి దానిపైన ఒక రేక్ వేసడానికి ఎంతసేపు, ఒక రోజులో వేస్తారు మా వాళ్ళు అయితే. పోనీ ఒక 100 బడ్డీలు తీసుకుందాం, ఆ 100 బడ్డీల కింద ఎన్ని రోజులు పట్టుద్ది? 10 రోజులు పట్టుద్ది. ఎందుకు మీరు ఇలా లేట్ చేస్తున్నారు? దాని కింద మున్సిపాలిటీకి ఆదాయం తెచ్చుకోండి.
అసలు ఎందుకు రవీంద్ర గారు మీరు ఇలా చేస్తున్నారు? మీ పక్కన నాకు తెలిసి ఎవడో కానీ బాగా గుర్తుపెట్టుకోండి, మీ పక్కన సలహా ఇచ్చేవాడు ఎవడో కానీ మిమ్మల్ని ముంచేయడానికి చూస్తున్నాడు. లేకపోతే కనుక పేరు నాని గారి దగ్గర డబ్బులు తీసుకున్నాడని చూడండి. ఎందుకంటే మిమ్మల్ని డిగ్రేడ్ చేయడానికి మీకు ఇచ్చే సలహాలు ఎవడిస్తున్నాడు నాకు అర్థం కావట్లా. నేను చెప్పింది అదే, మీ బొక్కలో మీ లెక్కలు అన్నీ చెప్పేది ఇరువురు చెప్పుకునేది ఎవరో కాదు, మీ పక్కన ఉండేవాళ్ళు చెప్పుకుంటారంటున్నా నేను. దయచేసి ఒకసారి మంత్రి గారు మీరు సలహాలు వినకుండా పక్కన వాళ్ళకి రియాలిటీకి ప్రజల్లోకి వచ్చేస్తే మీకు విషయాలు ఏంటో అర్థమవుద్ది, పేదవాడి బాధలు ఏంటో అర్థమవుద్ది. మీరేంటంటే మీరు మంచి సీనియర్ శాఖల మంత్రి, మంచి కీలక శాఖల మంత్రి, మీకేం బందలో ఉండడం కుదరదు. మీకు ఇచ్చే సలహాలు ఇవన్నీ కూడా ఏంటంటే తప్పుడు సలహాలు ఇస్తారు. ఆఫీసులో కూర్చున్న వాళ్ళు ఏం చెప్తారు, సార్ నాగార్జున గారు ఒకప్పుడు మనల్ని ఏదో మాట్లాడాడు కదా, ఈ నేసేద్దామని దొరికాడు అంటారు. మీరేం చేస్తారు, వేసేయండి అంటారు. అది కాదు కావాల్సింది. కోన నాగార్జున గారు ఒకవేళ తప్పు చేసినా అన్ని మంచిగా మన వైపున ఎలా లాక్కుందాం అనేది ప్లాన్ చేయండి. అంతేగాని పక్కనోడు మాట్లాడినారా మంత్రి గారు చెప్తున్నా, మా నాని అన్న చాలా పెద్ద ముదురు, తెల్లారులేస్తే 24 గంటలు మీ మీద ఫోకస్ పెడతాడు. అంతకుముందు తక్కువ పెట్టేవాడు ఏమో 12 గంటలు, ఈ రోజున పేర్ని కృష్ణమూర్తి గారు వచ్చిన తర్వాత మీ మీద 24 గంటలు పెడతాడు. అవసరమైతే కనుక ధృవ సినిమాలో లాగా మీకు ఏదన్నా చిప్పు పెట్టి అవసరం డైలీ కూడా అంటాడు మా అన్నయ్య. అలాంటి మనిషి మా అన్నయ్య. దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ డ్రైనేజ్ సమస్యలు ఏంటో చూడండి. ఇంకొకళ్ళు ఆత్మహత్య చేసుకోకుండా జనాలను, ప్రజలను కాపాడండి. వెంటనే బడ్డీలు నిర్మించండి. లోకేష్ గారు మీరు నేను చెప్పిన పాయింట్లన్నీ కూడా రెక్టిఫై చేసుకోండి. Thank you.